ఇక మంత్రులకు మూడు రాజధానుల విషయంలో కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని టీడీపీ నేతలు మండిపడ్డారు. హైకోర్టులో మూడు రాజధానుల బిల్లుపై విచారణ జరుగుతున్న టైంలో ప్రభుత్వం అసెంబ్లీలో ఉపసంహరించుకుందన్న విషయం మంత్రులు మర్చిపోయారా అంటూ ఎద్దేవా చేశారు. కర్నూలులో బహిరంగ సభ ఏర్పాటు చేసి న్యాయ రాజధాని వచ్చిందని చెబుతూ సీమ ప్రజల్ని మోసం చేస్తున్నారంటూ ధ్వజమెత్తారు.
అనేక వక్ర భాష్యాలని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మంత్రులు అంబటి రాంబాబు గారు, అమర్నాథ్ గారు మరియు ఇతర కొడాలి మాజీ మంత్రి కొడాలి నాని, బొత్స సత్యనారాయణ గారు, అలాగే తమ్మినేని సీతారాము, ఇటువంటి వాళ్ళందరి యొక్క స్టేట్మెంట్స్ చూస్తూ ఉంటే కొడాలి నానికి ఏమర్థమైందో అర్థం కావట్లే మాకు అసలు. కొడాలి నాని కూడా సుప్రీంకోర్టు తీర్పుల మీద భాష్యం చెప్పే పరిస్థితికి వచ్చారంటే ఈ రాష్ట్రానికి పట్టిన దురదృష్టాన్ని ఏ స్థాయిలో వర్ణించాలో అర్థం కావట్లేదు. పూర్తి స్థాయి స్టే కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించింది. సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్ సమయంలో జరిగిన విషయాల మీద ఒకసారి మనం దృష్టి పెడితే సుప్రీంకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ఏదైతే స్టే ఇచ్చిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి పెడితే సామాన్యులకు కూడా అర్థమవుతోంది. పెయిడ్ మీడియా బులుగు మీడియాకు తప్ప ఈ దేశంలో ఉన్న పత్రికలు కానీ మీడియా సంస్థలు కానీ ఏవైతే అంశాల గురించి ప్రస్తావించిందో కోర్టు ఆ అంశాల వరకు మాత్రమే పరిమితమైతే మూడు రాజధానులకు మద్దతు వచ్చేసిందని మాట్లాడటం అనేది శోచనీయంగా భావిస్తా ఉన్నాం. అనేక